నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ కలెక్టరేట్ ఎదుట విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్షలు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్. కాకినాడలో ఘనంగా కోనసీమ అభివృద్ధి ప్రదాత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి 73వ జయంతి. యానం రోడ్డులో గల బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం తయారీలో జరిగిన అవకతవకలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సంఘీభావం దీక్షలు. నియోజకవర్గ వ్యాప్తంగా జన సైనికులతో కలిపి ప్రత్యేక పూజలు. ఇక డీటెయిల్స్ చూస్తే, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని కాకినాడ కలెక్టరేట్ ఎదుట విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి why Bobby, SFI Kakinada జిల్లా కార్యదర్శి ఎం గంగసూరిబాబు, విద్యార్థి జేఏసీ బులిరాజు, పీడీఎస్యు వి జిల్లా కార్యదర్శి శ్రీకాంత్, డివైఎఫ్ఐ జిల్లా కో కన్వీనర్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని, ఉద్యోగుల బలవంతపు బదిలీలు తక్షణం నిలుపుదల చేయాలని, నిర్వాసితులకు ఉపాధి కల్పించాలని, సొంత గనులు కేటాయించాలని, విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేయాలని అన్నారు. అలాగే రాష్ట్ర కూటమి ప్రభుత్వం లడ్డూపై కాకుండా విద్యార్థుల భవిష్యత్తుకై పనిచేయాలని డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ 32 మంది బలిదానాలతో ఏర్పడిందని, అలాంటి సంస్థను ప్రైవేటీకరణ చేయడం దురదృష్టకరమని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ వలన సుమారు 20 లక్షల కుటుంబాలు బ్రతుకుతున్నాయని, దేశ సంపదని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి ప్రైవేటీకరణ ఆపకుంటే ఉమ్మడి ప్రజా సంఘాల కార్యాచరణ సిద్ధం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు శ్రీకాంత్, మణికంఠ, చిన్ని, లోవరాజు, గోపాలం, జైరాం, ఆదర్శ కార్తీక్, చెక్కల అమృత, సూర్య, ఏఐవైఎఫ్ నాయకులు ఎం వీరబాబు, జామి సింహాద్రి, అనిల్, విద్యార్థి జేఏసీ నాయకులు, పీడీఎస్యు వి నాయకులు, డివైఎఫ్ఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే ఒక ప్రాంతానికో రాష్ట్రానికో పరిమితమైనది కాదు, ఇది దేశ సంపద. దేశ సంపద కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరులో ఉంది కాబట్టి అన్ని పార్టీలు కూడా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఊసే మర్చిపోయాయి. కానీ విద్యార్థి యువజన సంఘాలు, ట్రేడ్ యూనియన్ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కూడా ఈ ఈ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ మీరు గత ఎన్నికల ముందు మేము మాట్లాడతాం, పోరాడతామని మాట ఇచ్చారో ఆ మాటని వెంటనే నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 32 మంది విద్యార్థుల ప్రాణత్యాగంతో నిర్మించినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలని కాకినాడ కలెక్టరేట్ కార్యాలయం ద్వారా రీలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మన రాష్ట్రానికి ప్రధాన భూమి పోసినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం కూడా చూస్తూ ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మంది సుమారు 1,00,000 పైగా ఈరోజు ఉద్యోగస్తులు ఉద్యోగాలు కొత్తగా వచ్చే చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఉద్యోగాలు కావాలన్నా ఆనాడు రాష్ట్రానికి ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కుగా ఏదైతే స్లోగన్ ఉందో అదే స్లోగన్తో ఈరోజు ఈ పోరాటం చేస్తున్నాం. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా ఆపకపోతే భవిష్యత్తులో మరింత ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం.
ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ తీవ్ర అన్యాయం చేస్తూ ఉన్నాయి. ఈరోజు తెలుసు, ఎంతోమంది మహానుభావులు పోరాట ఫలితంగా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ను మనం పోరాడి సాధించుకున్నాం. ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. అయితే ఈరోజు మరి మన పరిస్థితి ఎలా ఉందంటే, కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు పోయిందన్న మాదిరిగా ఆ ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వ్యతిరేకంగా, ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా పోరాడతామని చెప్పేసి ఆ రోజు మనతో కలిసి పోరాటం చేసిన నాయకులు ఎవరు కూడా ఈరోజు మా నోరు మెదపడం లేదు. ఆ రోజు ఇదే స్టాండ్ మీద నిలబడి ఉన్నాం, ఈ రోజుకి ఇదే స్టాండ్ మీద నిలబడి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. మరి ఈ దేశాన్ని ఈ కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఏదైతే ఉందో, మరి మీరు అనుకున్నట్టుగా ఈ దేశంలో మతాల వారీగాను, కులాల వారీగాను, ప్రాంతాల వారీగాను విభజించి చిచ్చు పెట్టి మరి మా దక్షిణాది రాష్ట్రాల మీద మీరు చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్య ఏదైతే ఉందో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఎంతోమంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్న విశాఖ ఉక్కును మరి శైలిలో విలీనం చేయాలి, విశాఖ ఉక్కుకు గనులు కేటాయించాలి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేసేస్తే రేపొద్దున భవిష్యత్ తరాలకు ఉద్యోగాలు ఎలా వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ విద్యార్థి సంఘాల తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.